Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు వీడియోలో మరికొన్ని కొత్త కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తాను. మరి వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ ఒక్క లైక్ అనేది నాకు కొంచెం మోటివేషన్ ఇస్తుంది. అలానే మన వీడియోస్ కూడా ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. ఎవరికన్నా అవసరం అనుకోండి, వాళ్ళు కూడా ఆన్లైన్లో తెప్పించుకుంటారు కదా. మన దగ్గర మీరు వీడియోలో చూస్తున్న ఏ ఐటమ్ అయినా సరే మేమైతే ఆన్లైన్ షిప్పింగ్ అయితే చేస్తాము. మీకు స్క్రీన్ మీద ఒక వాట్సాప్ నెంబర్ అయితే ఉంది కదండి, ఆ నెంబర్ని మీరు యాడ్ చేసుకుంటే మీకు క్యాటలాగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అలానే ఇంకా కొన్ని క్యాటలాగ్లో ఉంటాయి, అందులో మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. మరి వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
చూస్తున్నది మకర తోరణం అండి. ఇది రెగ్యులర్ విగ్రహాలకి, అంటే మనం చిన్న సైజు విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలు పెట్టుకోవడానికి మకర తోరణం అనమాట. ఇదైతే ఇట్లా విడిగా వచ్చేస్తుంది. మీరు కావాలనుకుంటే దీన్ని ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఈ విధంగా ఇట్లా ఫోటో ఫ్రేమ్కి సెట్ చేసుకొని మీరు వాల్కి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు ఓన్లీ ఇలా చౌకీ కింద కూడా వాడుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఇలా ఇట్లానే కావాలి, మందిరంలో ఇలానే పెట్టుకుంటాం అనుకున్నా కూడా మీరు చక్కగా ఇట్లా పెట్టుకోవచ్చు. అదే మనం ఏంటంటే ఈ మకర తోరణము విగ్రహాలతో పాటు వస్తాయి. అలా కొనుక్కుంటేనేమో మనకి ఎప్పుడు ఒకే విగ్రహానికి మకర తోరణం అతుక్కొనే ఉంటుంది. అలా కాకుండా
సపరేట్గా కనుక మనం తీసుకుంటే మకర తోరణము ఈ విధంగా మనము స్పెషల్గా పూజలు ఉంటాయి కదండి. సోమవారం రోజు శివుడికి పూజ చేసుకుంటాము, మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటూ ఉంటాము. అలా పూజ చేసుకునేటప్పుడు ఏ దేవుణ్ణి అయితే మనము ఆ రోజు పూజిస్తున్నామో ఆ దేవుణ్ణి మనం ఈ సింహాసనం మీద కూర్చోబెట్టచ్చు. అలా కాకుండా ఉంటే ఏంటంటే ఈ విగ్రహాలతో పాటు వస్తే ఒక్క విగ్రహానికి అలా ఉంటుంది. ఇట్లా తీసుకుంటే మనకి అన్ని విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనం వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని, ఇలా శివయ్యని, ఇట్లా మన ఏ విగ్రహాన్నైనా కూడా స్పెషల్గా పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు. మంచి ఒక లుక్ అయితే అనిపిస్తుంది మనకి. మనకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా దేవుణ్ణి డెకరేట్ చేసుకోవడం అంటే, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నెక్స్ట్ మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి అండి. ఇది 6 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. ఇక్కడ చుట్టూతా కూడా డిజైన్ వేరేలాగా ఉంటుంది. అంటే పీఠం వచ్చినట్టు కాకుండా ఇక్కడ కుచ్చిళ్ళు ఉన్నట్టుగా ఉంటుంది. స్వామి వారి డ్రెస్సింగ్ స్టైల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా ఉంటుంది. అలానే శంఖం చక్రం నామం కూడా చక్కగా కొంచెం క్లియర్గా పెద్దగా కనిపిస్తుంది. మెయిన్గా ఇప్పుడు వచ్చే విగ్రహాలకి ఏంటంటే ఇంతకుముందు వచ్చే విగ్రహాలు కొంచెం సీరియస్గా ఉండేవండి. అంటే స్టార్టింగ్ వచ్చినవైతే అసలు ఫేస్ ఫీచర్స్ సరిగ్గా కనిపించేవి కావు. తర్వాత ఫేస్ ఫీచర్స్ మంచిగా కనిపించినాయి కానీ సీరియస్ ఫేసెస్తో ఉండేవి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అయితే ఇక్కడ నవ్వుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు వచ్చే విగ్రహాలు ఇలానే ఉంటున్నాయి, చక్కగా నవ్వుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విగ్రహం అయితే ఇది కొత్త మోడల్ అండి. ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్గా రన్ అవుతున్న మోడలు. ఇందులో చిన్న సైజెస్ కూడా ఉంటాయి ఈ మోడల్లో.
నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ దీపం వచ్చేసి శంఖచక్ర దీపం అండి. ఇది చిన్న సైజు, చాలా క్యూట్గా చిన్నగా ఉంటుంది సైజు. ఇది కూడా నా చేతిలో మీకు కనిపిస్తుంది కదా. అలానే ఫినిషింగ్ చూసారా, లోపలంతా కూడా చాలా చక్కగా వచ్చింది. అలానే 3 లెగ్స్ ఉంటాయి, లెగ్స్కి కూడా డిజైన్ ఉంది. అలానే ఇటు సైడ్ కూడా కొంచెం డిజైన్ వస్తుంది. శంఖం చక్రం నామం ఉంటాయి. ఈ లోతు సేమ్ మనకి పెద్దదానికి ఉన్నట్టే లోతు ఎక్కువ ఉండదు, వెడల్పు వస్తుంది. ఇది వచ్చేసరికి చిన్న సైజ్ అండి. హైట్ వచ్చేటప్పటికి 3 ఇంచెస్ ఉంది. ఇట్లా విడ్త్ వచ్చేటప్పటికి మీకు 3 ఇంచెస్.
ఈ శంఖచక్ర దీపాలు 2 సైజుల్లో ఉన్నాయండి. ఒకటేమో పెద్ద సైజు, అది వచ్చేసి 1 kg వరకు ఉంటుంది. ఇదేమో ఇప్పుడు ప్రజెంట్గా కొత్త స్టాక్లోకి వచ్చిన చిన్న సైజు దీపము. ఫినిషింగ్ అంతా సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. నేను చెప్పడం కాకుండా మీకు ఎదురెదురు పెడితే ఐడియా ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే ఇక్కడ పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను. అలానే నెక్స్ట్ చూసే ఐటమ్ వచ్చేసి ఇది ఎలిఫెంట్ దీపాలండి. నేను నార్మల్గా అయితే ఐటెంతో పాటే వాయిస్ ఓవర్ ఇస్తాను, చాలా డిస్టర్బెన్స్ ఉందని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేను లక్ష్మీదేవి ముందు పెట్టాను కదా ఈ దీపాలు, ఇవి ఇంతకుముందు మన దగ్గర కొంచెం చిన్న సైజులో కూడా వచ్చాయండి. వీటిల్లో చాలా కలెక్షన్ అయితే ఉంది. అంటే చిన్నది పువ్వొత్తు పెట్టుకునేలాగా, అలానే ఒక బేబీ ఎలిఫెంట్ ఉండి కొంచెం పైకి ఇట్లా తొండం మీద ఒక చిన్న దీపం వచ్చినట్టుగా కూడా వచ్చాయి. ఇప్పుడైతే కొంచెం హెవీ వెయిట్లో, అలానే ఎలిఫెంట్ అంతా కూడా డిజైనింగ్ చూసారు కదా ఎలా ఉందో. అలానే కింద పీట కూడా వచ్చింది. ఈ ఎలిఫెంట్ యొక్క విడ్త్ కానీ అలానే లావు కానీ కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఎలిఫెంట్ అంటేనే మనకు కొంచెం బరువులో వస్తాయి కాబట్టి ఇవి ఇంకా కొంచెం బరువులో ఉన్నాయి. అలానే పైన పిల్లర్ కూడా వచ్చినట్టుగా ఉంది కదా ఎలిఫెంట్ మీద, దాని మీద కూడా కొంచెం డిజైన్ అయితే ఉంది. ఆ పైన దీపం వచ్చేసి కొంచెం ఆయిల్ మంచిగానే పడుతుంది. అంతకుముందు బేబీ ఎలిఫెంట్ది చూసారు కదా, అది కూడా 5 ఒత్తులు పెట్టుకోవచ్చు. కాకపోతే లోతు అనేది చాలా చిన్నగా ఉండేది. ఇదైతే మంచిగా ఉందన్నమాట. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. అలానే హైట్ వచ్చేసి 4.5 ఇంచెస్ దాకా ఉంది. విడ్త్ వచ్చేసి దీపం యొక్క విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఉందండి. అలానే ఇక్కడ మొత్తం కూడా డిజైనింగ్ అంతా చాలా నీట్గా వచ్చింది. లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టుకుంటే కూడా చాలా యూనిక్గా అనిపిస్తుంది. అంటే కొంచెం పెద్ద విగ్రహాల ముందు మనం ఎప్పుడన్నా అకేషన్స్ ఉన్నప్పుడు సెట్ చేసి పెట్టుకోవచ్చు. అలానే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది ప్రసాదం బౌల్ అండి. ఈ ప్రసాదం బౌలు హండీ మోడల్లో వచ్చింది. ఇవి చిన్న సైజు ఉంటాయి, మీరు నా చేతిలోనే చూస్తూ మీకు ఐడియా వస్తుంది. కానీ స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. మీరు చక్కగా ఏదన్నా ప్రసాదాలు పెట్టుకోవాలనుకున్నా ఒక 8 గిన్నెలు అలా సెట్ చేసి పెట్టుకున్నా కూడా కొంచెం ప్లేస్లో ఎక్కువ పడుతుంది. అలానే ఈ గిన్నెలు కూడా మందంగా ఉన్నాయి. ఇవి ఈ విధంగా ఎలిఫెంట్ దీపంలో పెడితే చూసారు కదా ఎంత బాగున్నాయో. అవి మంచిగా పసుపు కుంకుమ వేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ ఐటెం వచ్చేసి ఎలిఫెంట్స్ దీపాల్లోనే ఇంకా కొంచెం పెద్ద సైజు.
ఒక్కొక్కటే మీకు 1 kg దాకా ఉందండి దీపము. అలానే పైన కూడా సన్ దీపం అంటారు కదా, ఆ దీపం మోడల్ వచ్చిందనమాట. చుట్టూతా కూడా ఈ విధంగా ఉంది. అలానే లోపల కూడా డిజైన్ వచ్చింది. దీపం బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉంది. ఒక చిన్న పిల్లర్ లాగా వచ్చింది, అది కూడా మందం ఉందండి. ఎలిఫెంట్ అయితే చాలా బరువు ఉంది. హైట్ విడ్త్ అంతా కూడా కొంచెం పెద్దగా వచ్చింది. ఇవి పెద్ద విగ్రహాల ముందు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అంటే 8 ఇంచులు 9 ఇంచుల విగ్రహాలు ఉంటాయి కదా, లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు, అలాంటి వాటి ముందు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అలానే ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ బౌల్ కూడా చక్కగా సెట్ అవుతుంది ఈ ఎలిఫెంట్స్ దగ్గర కూడా. అలానే ఇవి చెప్పాను కదండి వెయిట్ ఎక్కువగా ఉన్నాయని, ఇదిగోండి అమ్మవారి ముందు పెడితే ఈ విధంగా చక్కగా కలగా ఉన్నాయి. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇవి రౌండ్ దీపాలండి. కింద వచ్చేటప్పటికి కొంచెం డిజైన్ వస్తుంది, లోతు ఎక్కువ ఉంటాయి, చాలా బరువు ఉంటాయి. ఈ లోతు ఎక్కువ ఉండడం వల్ల మనకి ఆయిల్ అనేది కొంచెం క్వాంటిటీ మంచిగా పడుతుంది. ఇవైతే సాలిడ్ పీసెస్ అండి. అట్లా వన్ టైం మనం కొనుక్కున్నామంటే అలా ఉండిపోతాయి మన దగ్గర. అంటే వీటిని ఓపెన్ చేసి వాష్ చేసుకోవడానికి కుదరదు, అటాచ్ అయ్యే ఉంటుంది. అలానే లోతు కూడా ఎక్కువ ఉంది, దీపం యొక్క లోతు కూడా ఎక్కువ ఉంది. హైట్ కూడా మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు కదా. ఇవి చాలా అంటే ఫైన్ ఫినిషింగ్తో వచ్చాయన్నమాట, మీకు ఈజీ మెయింటెనెన్స్. మళ్ళీ నెక్స్ట్ మీరు చూస్తున్నవి పీకాక్ స్టాండ్స్ అండి. ముక్కాలి పీటలు అంటాం కదా, అవి దేవుడి విగ్రహాలు పెట్టుకొని చక్కగా అభిషేకం అది చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అలానే దేవుడి విగ్రహాలని ప్లేస్ చేసుకోవడానికి మంచి డిజైన్తో ఉన్నాయన్నమాట ఇవి. వీటిల్లో ప్లెయిన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి రెగ్యులర్గా మన దగ్గర ఉన్న మోడలే, కాకపోతే ఇప్పుడు దీనిలో కొంచెం పెద్ద సైజ్ వచ్చింది. అందుకని రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తే మీకు ఐడియా వస్తుంది అన్న ఉద్దేశంతో అయితే ఈ పీకాక్ స్టాండ్ని కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నది చాలా పెద్దదండి. మీరు లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టి కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను, అంటే మీకు ఎంత ప్లేస్ ఉంది అన్నది ఐడియా వస్తుంది. సేమ్ అలానే పీకాక్ డిజైన్తో వచ్చింది. ఇందులో ప్లేన్ అయితే అవైలబుల్ లేదండి, ఓన్లీ పీకాక్ డిజైన్ మాత్రమే ఉంది. అలానే హైట్ విడ్త్ అవన్నీ కూడా కొంచెం ఈ అంటే చిన్నదాంతో కంపేర్ చేస్తే ఇదిగోండి పక్క పక్కనే పెట్టి చూపిస్తున్నా, కొంచెం హైట్ కొంచెం విడ్త్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా మీకు క్యాట్లాగ్లో ఉంటాయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ని మీరు యాడ్ చేసుకుంటే క్యాట్లాగ్లో వీటి యొక్క మెజర్మెంట్స్ అవన్నీ కూడా ఉంటాయి, ప్రైజెస్ చక్కగా చెక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నేను లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని పెట్టాను. ఈ విగ్రహం వచ్చేసి కొంచెం పెద్ద సైజ్దే, 8 ఇంచెస్ అలా ఉంటుంది. ఆ విగ్రహాన్ని పెట్టినాక కూడా మీరు చూసినట్టయితే సైడ్ అంతా కూడా చాలా ప్లేస్ ఉంది. ఇదైతే 6 ఇంచెస్ దాంట్లో పెట్టి చూశాను. చూసారు కదా, అటు ఇటు తొణుకుతూ అసలు విగ్రహమే పట్టట్లేదు. ఇప్పుడైతే చూడండి మంచిగా చక్కగా పూలు అలా అన్నీ పెట్టుకోవచ్చు, ఆ విధంగా అయితే ఉందన్నమాట స్టాండ్.
ఎందుకంటే మనకి డిజైన్ వచ్చేటప్పటికి చూడ్డానికి కూడా మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది, ఈజీ మెయింటెనెన్స్తో ఉంటుంది. అలానే మనకి డిజైనర్ వేరే యాంటిక్ పీసెస్ అయితే ఇంకా కొంచెం ప్రైస్ ఎక్కువ పడతాయి అన్నమాట. అవైతే చిన్న సైజులోనే వస్తాయి. నెక్స్ట్ మీరు చూస్తున్నది లక్ష్మీ అమ్మవారి విగ్రహం అండి. ఈ విగ్రహం అయితే 2.5 కేజెస్లో వస్తుంది. 8 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. అలానే అమ్మవారి డీటెయిలింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడన్నా అకేషన్స్ ఉన్నప్పుడు అమ్మవారిని స్పెషల్గా పూజ చేసుకునేటప్పుడు ఈ సైజులో ఉండే విగ్రహం అయితే చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది. మీరు చీరలు అలా కట్టి డెకరేట్ చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మీరు చూస్తున్నది డెకరేషన్ పీస్ అండి. ఈ దీపం అయితే మంచి లోతుగా ఉంది, చక్కగా ఆయిల్ పడుతుంది. ఇదిగోండి విలక్కు మోడల్ దీపం. అంటే ఈ దీపం కూడా లోతు ఎక్కువ ఉంటుంది కదా, ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలానే ఇక్కడ బెల్ లాగా కూడా వచ్చింది, చక్కగా డిజైనింగ్తో ఉన్న బెల్ ఉంది. ఇక్కడ చిన్నగా హ్యాండిల్ లాగా వచ్చింది, ఇట్లా పట్టుకోవడానికి బాగుంటుంది. బెల్ సౌండ్ విన్నారా, సౌండ్ కూడా వస్తుంది. అలానే ఇక్కడ పీకాక్ చూసారా, చక్కగా ఉంది. పీకాక్ మాత్రం చాలా బాగుందండి, కార్వింగ్ చాలా బాగా ఇచ్చారు, మంచి ఫినిషింగ్లో ఉంది. రెండు పక్కల కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఏదన్నా కొంచెం పెద్ద విగ్రహాలు ఉన్నప్పుడు మనం డెకరేషన్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలానే ఇలా బెల్లు లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఏకహారతి లాగా యూజ్ చేయొచ్చు. ఏకహారతి అంటే మళ్ళీ బరువు అయిపోతుందేమో, డిజైనర్ పీస్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది పీకాక్ చూసారా ఎంత చక్కగా ఉందో.